తీసేసుకుంటాను, ఓపెన్ చేయి, నేను మనీ వేశాను కదా అన్న వాళ్ళకు మాత్రమే తీసుకు
ఓపెన్ చేసి
ఓపెన్ చేసి చూపించాం. ఓకేనా? ఇదండి తస్మా సిల్క్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు శారీస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇదే డిజైన్ ఇదే క్లాత్లో రెండు ఉన్నాయి. అక్కా చెల్లెలకు అంటే కొంతమంది రెండు శారీస్ కావాలా అంటారు కదా, మా అత్తకు ఒకటే పెట్టాలని వాళ్ళు మటుకు రెండు కావాలంటే ఉన్నాయి. నా పరిస్థితి ఎట్టుందంటే సాయిబు కుటుకులి బొమ్మ బొమ్మ ఏం చేస్తారో సరిపోదంటారే, ఆ టైపులో ఉంది. నేను సంపాదించే ఆధిక్యం నా మిగిలిపోయిన సరుకు చాలట్లేదు. మళ్ళీ నేను ఇట్లాంటి పనులు కూడా చేసి మిగిలెట్టాలంటే, సరుకు నాడ పెట్టాలంటే మా ఆయన ఇంకా కోటి రూపాయలు కాదు రెండు కోట్లకు అమ్మాలి. కోటి రూపాయలకు అమ్మితేనే ఎవరు కొనుక్కోవట్లేదు, ఇంకా రెండు కోట్లకు ఎవరు కొంటారు మా ఆయన్ను? ఉన్నాయి ఇంకా రెండు వెనకాల. ఓకే,
అది చూపించింది ఇది.
చూపించింది.
అదే ఉంది.
ఆర్సింబల్ శారీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చూడండి. నా కాడ పట్టు శారీస్ పోతున్నాయి కానీ డైలీ వేర్ శారీ తీసుకోవట్లేదు మీరు. మరి డైలీ వేర్ శారీ ఎక్కడ తీసుకుంటారో ఏమో, మీ మీద ఒక నిఘా వేసి ఉండాలి. ఇదండి ఎయిట్ హండ్రెడ్ ఎవరు పే చేశారు?
ఇది సెవెన్ హండ్రెడ్కి ఇస్తారా అని అడుగుతున్నా.
నాకే పర్లేదు నాన్న, నో అని పెట్టేసా. ఇదండి మూడు డెబ్బై with free shipping. Hard symbol saris మూడు డెబ్బై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ శారీ ఏంటి ఇది?
తస్మా సిల్క్, లెనిన్లో తస్మా సిల్క్.
ఇవాళ ఇది.
ఇవాళదే ఇప్పుడు చూపించింది. అవి రెండు ఉన్నాయండి అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, యాష్ కలర్ అండి, black colour and ash colour, three D colours అంటారు. కాకపోతే ఈ మధ్యలో దీనికి దీనికి వచ్చేటప్పుడు కొంచెం కలర్ తేలిపోతుంది లేండి, దీన్ని కూడా పట్టుకుంటే ఎట్టా? ఓకే, త్రీ డీ కలర్సే అనుకోండి, పోనీ మీ భాష ప్రకారమే. ఓకేనా? మూడు డెబ్బై విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది సింగిల్ కలరే ఉందండి, ఇది సింగిల్ కలరే ఉంది. ఓకేనా? మూడు యాభైకి ఇస్తున్నా నేను. మళ్ళీ ఇంకా ఇది మడత పెట్టాలి ఇది.
ఫోన్‌పే నెంబర్ పంపిస్తాం మేడం. దానికి మీరు పేమెంట్ చేస్తే దీన్ని బుక్ చేసి మేము అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్‌కి పంపిస్తాము.
స్క్రీన్ షాట్ చేయమని పేమెంట్ చేసి ఫోన్పే చేసి స్క్రీన్
పేమెంట్ స్క్రీన్‌షాట్ పెట్టండి మేడం మాకు. ప పే ఫోన్‌పే పేమెంట్ చేయంగానే.
ఇదండి రెండు యాభై with free shipping, daily wear chiffon అండి శారీస్, షిఫాన్ రెండు యాభై with free shipping, daily wear. ఆరు ముప్పై కటింగు, పళ్ళు బ్లౌజు డెఫినెట్గా ఉంటుంది. ఓకేనా? ఇది లాస్యా కట్టింది, చాలా బాగుంది. కాకపోతే లాస్యా కట్టింది ఇంకా కొంచెం చిన్న డిజైన్ ఉంది, మరి నాకు వీడియోలో అలా కనపడిందో తెలియదు. రెండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్, రెండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్, రెండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్, రెండు యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి.